చిన్నప్పటి నుంచి ఆయనకి ఆ దైవభక్తి మెండుగా ఉంది.
దేవుడు అంటే ఇష్టమే, దైవభక్తి. అలాగని దేవుడి దగ్గర ఊరికి దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు. వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడంతటికి వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు.
యోగ నరసింహస్వామి గుడి అని విన్నాము. ఆహ్, Pawan గారి అన్నప్రాసన కూడా అక్కడే జరిగిందనేది అంటున్నారు.
అక్కడే జరిగింది, అక్కడే జరిగింది.
దానికి సంబంధించి వివరాలు చెప్తారా?
మేము మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం. నేను, మా వారు, మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను. వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది. ఆ రోజుకి వచ్చింది ఆరు నెలలు వచ్చింది కదా, ఇక్కడే అన్నప్రాసన చేసేద్దాం అనిపించింది నాకు మనసులో. ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది. ఈయన పోలీస్ ఆయన కదా, కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్.
అవును.
ఆయన దగ్గర ఆయన దగ్గర చిన్న చిన్న కత్తి ఉంటుంది. ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు, ఆంజనేయ వెంకటేశ్వర ప్రసాదం. ఆ ప్రసాదం పెట్టి అక్కడే యోగ నరసింహస్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను. చూసి పడుకోబెట్టి ఇక్కడే చేసేద్దామంటే అని అన్నాను ఆయనతోటి, మా వారితోటి. ఇంక అంతకంటే అదృష్టం ఏముందిలే అని చెప్పి వాళ్ళకి చేశాను. చేస్తే ఆయన కత్తి ముట్టుకున్నాడు,
ఓహ్!
తర్వాత పెన్ తీసుకున్నాడు, అంతే.
ఓకే. సో, దాన్ని ఎలా చూస్తారు మీరు? కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరెలా భావించారు ఆ రోజున?
ఏముంది, ఏం భావించాను, ఏం చాలా కోపం పోతాడు పిల్లాడు, ఏదో ప్రజలకి ఏదో చేస్తాడని చెప్పి అనుకున్నాను నేనంటే ఊహించాను.
సో, అప్పుడే ఊహించారు మీరు. ఖచ్చితంగా కత్తి పట్టుకున్నాడు కాబట్టి.
ఏదో చేస్తున్నాడు, కత్తి పట్టుకున్నాడు, ఏదో చేస్తాడు అనుకున్నాను.
మరి పెన్ను పట్టుకున్న దానికేమనుకున్నారు?
అది చదువు తక్కువే వస్తుంది అనుకున్నాను. పెను పడుకు వెనక రెండోసారి కదా చదువు.
హ్మ్.
ఇది కష్టపడి పని చేస్తాడు, ప్రజల కోసం చేస్తాడు, ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని. కోపంగా అందరి అందరినీ రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను. అంటే వాళ్ళ